bvrm tv ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. మన ఛానల్ ప్రేక్షకుల అభిరుచి మేరకు ఈరోజు మనం కొన్ని ఆధ్యాత్మిక విషయాల గురించి తెలుసుకుందాం. ఈరోజు మన స్టూడియోకి శ్రీ విద్యోపాసకులు రావూరి మణికంఠ శర్మ గారు విచ్చేసి ఉన్నారు. వారిని అడిగి మనం కొన్ని ఆధ్యాత్మిక విషయాల గురించి చర్చించుకుందాం. నమస్కారం అండి శర్మ గారు.
నమస్కారం.
ఇది కార్తీక మాసం నడుస్తుంది. కార్తీక మాసంలో మహాలింగార్చన విశేషంగా చెప్పబడుతుంది. అసలు మహాలింగార్చన అంటే ఏమిటి, దీన్ని ఎవరు చేసుకోవచ్చు అనేది కొంచెం మా ప్రేక్షకులకు వివరించండి.
తప్పకుండా తల్లి. ఇక్కడ కైలాస యంత్ర పురస్థర మహాలింగేశ్వర స్వామి వారి గురించి మనం తెలుసుకోవడానికి ముందుగా ఈ యొక్క మహాలింగార్చన యొక్క ప్రస్తారం అంటే ఏమిటి, ఈ ప్రస్తారములో ఏ ఏ భగవంతుడు ఎక్కడ ఉంటాడు, వారి యొక్క రూపములు ఏమిటి, వారిని అర్చించడం చేత మానవుడికి ఇహలోకంలో ఎటువంటి మోక్షాన్ని ఇస్తారు, అలానే పరలోకమునందు కూడా ఎటువంటి అనుగ్రహాన్ని ఆ పరమేశ్వరుడు ఇస్తాడో మనం ముందుగా తెలుసుకుందాం. ఇందులో ఈ మహాలింగార్చన అనేది కైలాస యంత్ర ప్రస్థార మహాత్రిపుర సుందరీ సమేత మహాలింగేశ్వరుడు ఈ ఈశ్వరుడు పేరు. ఈ పరమేశ్వరుడు 365 శివలింగ రూపాలలో మనకి కనబడుతూ ఉంటాడు. ఈ స్వామివారు సంవత్సరం ప్రతి నిత్యము కూడా ప్రతి మానవుడు శివారాధన చేసి తీరవలసినటువంటిది. ఎందుకయ్యా అంటే మనకి జగద్గురువులైనటువంటి అపర శంకరులు, జగద్గురువులు మనందరికీ తెలిసినటువంటి వారు శంకరాచార్యుల వారు చెప్పబడినటువంటి ఈ పంచాయతనము అంటారు. ఈ పంచాయతనంలో మొట్టమొదటి ఏమిటయ్యా అంటే ఆదిత్యం అనగా సూర్యనారాయణమూర్తి. ఈ యొక్క సూర్యనారాయణమూర్తి యొక్క అనుగ్రహం చేత ప్రతి మానవుడికి చక్కని ఆరోగ్యాన్ని ప్రసాదించాలి అంటే ఆరోగ్యం భాస్కరాదిత్యేతు, మానవుడికి ఆరోగ్యం ప్రసాదించాలి అంటే చక్కగా ఈ సూర్యనారాయణమూర్తికి నమస్కారం చేసుకోవడం, లేదా చక్కని ఒక రాగి పాత్ర యందు నీటిని తీసుకుని ప్రతి నిత్యము కూడా సూర్యుణ్ణి చూస్తూ సూర్యుడికి అర్ఘ్యాన్ని ఇవ్వడం చేత 12 రోజులు కనుక అలా ఎవరు చేస్తారో వారికి చక్కని ఆరోగ్యాన్ని ఆ స్వామివారు ఇస్తారు. ఆదిత్యుడు అయిన వెంటనే అంబికం, అంబికం అనగా మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి స్వరూపురాలైనటువంటి ఆ జగన్మాతగా మనకి ఈ అంబికా పరదేవతని చెప్తారు. ధైర్యే సాహసే లక్ష్మి అనే పదముకు నిర్వచనం ఏమిటయ్యా అంటే జీవితంలో ఎంతటి కష్టములు వచ్చినా సరే ధైర్య సాహసాలతో నిలదొక్కుకోవాలి అంటే ఆ జగన్మాత యొక్క అనుగ్రహం ఖచ్చితంగా ఉండి తీరాల్సిందే. అంబికం అయిన వెంటనే విష్ణుం, ఒక మనిషి ఎప్పుడూ 10 మందికి పెట్టగలిగే స్థితిలో ఉండాలి. 10 మంది మనల్ని వచ్చి అడుగుతున్నారు అంటే మనం పెట్టగలిగే స్థితిలో ఉన్నాము అని కదా అర్థం. ఆ అర్థానికి ఎప్పుడూ లేదు అనే పదాలు లేకుండా విష్ణుమూర్తి స్థితికారుడు, లక్షల రూపాయలు సంపాదించేవాడు దానికి తగ్గ వ్యవస్థని ఏర్పాటు చేసుకుంటాడు. అలానే విష్ణుమూర్తి స్థితికారుడు. అలానే ఎప్పుడూ కూడా ఒక మనిషి సుగంధ పరిమళాలతో వెదజల్లుతూ చక్కగా ఉంటూ ఉండాలి. ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ కూడా ఉండాలి. విష్ణుమూర్తి అయిన వెంటనే గణపతి. గణపతి ఎందుకయ్యా అంటే ప్రతి మగవాడు కానీ ఆడవారు కానీ ప్రతి నిత్యము అనేక విషయాల గురించి అని చెప్పి రోడ్డు మీదకి వెళుతూ ఉంటారు. వెళ్తున్నటువంటి వారు వెళ్ళిన పనిలో విజయాన్ని పొందాలి అంటే గణపతి అనుగ్రహం ఖచ్చితంగా ఉండి తీరాలి. ఒక మంచి పని మీద బయలుదేరి వెళ్ళాం, వెళ్ళిన చోట విఘ్నం ఏర్పడింది. ఇంటికి వచ్చిన తర్వాత రాత్రి పడుకుంటూ అనుకుంటూ ఉంటాడు, అయ్యో పొద్దున్నే లేచానే, నా మొహం నేను చూసుకున్నాను, వెళ్ళిన పనిలో విజయాన్ని పొందలేకపోయాను అనే అపజయాన్ని తన మీద తను నింద వేసుకుంటూ ఉంటాడు. అటువంటి అపజయాలు కలగకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా గణపతి అనుగ్రహం ఉండాలి. ఐదవ వాడు జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరు. ఈ జగత్తుని పుట్టించి పెంచి పెంపొందించినటువంటి ఆ పరమేశ్వరుడి గురించి ఈ యొక్క పంచాయతనము అని చెప్తారు. ఈ యొక్క పంచాయతనంలో ప్రతి దేవతకి ప్రతిరోజు ప్రతి మానవుడు 24 గంటల సమయాలలో కనీసం 24 నిమిషాలు ఆ భగవంతుడి యొక్క ఆరాధనకి కేటాయించడం చేత చక్కని సిరి సంపదలు పొందుతారు. ఇప్పుడు ఈ మహాలింగార్చనలో 11 ప్రస్థారాలు చెప్పబడి ఉన్నాయి. ప్రస్థారము అనగా ఒక్కొక్క మెట్టు అని అర్థము. ఎలా అయ్యా అంటే మొట్టమొదటి మెట్టులో స్వామివారికి ఇంద్రాది అష్టదిక్పాలకులు ఎప్పుడూ సేవ చేస్తూ ఉంటారు ఆ పరమేశ్వరుణ్ణి. రెండవ మెట్టు ఎక్కగానే బ్రహ్మ, విష్ణు, మహేశ్వర స్వరూపంగా త్రిశూలేశ్వరులు అంటారు. వీరు 8 మూళ్ళు 24 మంది నిరంతరము శివారాధన చేస్తూ ఉంటారు. మూడవ మెట్టు ఎక్కగానే అష్టోత్తర శతలింగాత్మక తాండవేశ్వరులు అంటారు. ఏ మానవుడైతే శివారాధన చేసి శివనామస్మరణ నిత్యము చేస్తారో వారు శరీరం విడిచిపెట్టిన తర్వాత ఈ తాండవేశ్వరుల్లో కలుస్తారు అని చెప్పి పెద్దల మాట. ఇవి మొత్తం 108 కోట్ల మంది వీరు ఉండేది. వీరిలో ఇప్పుడు మనం అర్చన చేసేవారు 108 మందికి మాత్రమే మనం అర్చన చేస్తున్నాము. నాలుగవ మెట్టు ఎక్కగానే అష్ట గణపతుల్ని మనకు చెప్తారు పెద్దలు. ప్రతి ద్వారానికి కూడా లోపల భాగంలో ఉంటూ ఉంటారు. వారు ప్రస్థానాన్ని పేర్చినప్పుడు మీకు ఆయా దేవతలు ఆయా విధులు చెప్పబడి చెప్తా ఉంటారు. ఇందులో గణపతి, దుర్గా, భైరవ, సుబ్రహ్మణ్య, నాగ, క్షేత్రపాలక ఇత్యాది దేవతలు కనబడుతూ ఉంటారు. ఐదవ ఆవరణార్చనకు వచ్చేటప్పటికి అష్టమూర్తులు అంటారు. ఈ అష్టమూర్తులు ఎక్కడ ఉన్నారయ్యా అంటే మనకి శ్రీకాళహస్తిలో వాయులింగేశ్వరుడుగా, అలానే అరుణాచలంలో అగ్నిలింగముగా, జంబుకేశ్వరంలోను, చిదంబరంలోను, అలానే కోనార్కులో ఉన్నటువంటి సూర్యలింగముగాను, సీతాకుండంలో ఉన్నటువంటి చంద్రలింగముగాను, అలానే నేపాలలోని పశుపతినాథులో ఉన్నటువంటి ఆ పరమేశ్వరుడు యజమానలింగముగా కూడా మనకి అష్టమూర్తి లింగములు అని చెప్తారు. ఇది ఐదవ ఆవరణార్చనలో మనకి ఆయా దేవతలు కనబడతారు. ఆరవ ఆవరణార్చన వెళ్ళగానే పరమేశ్వరుడి యొక్క శరీరము నుంచి ఉద్భవించినటువంటి ఏకాదశ రుద్రులు ఆ 11 మంది మనకు ఉత్తరం వైపు కనబడుతూ ఉంటారు. ఏడవ పీఠంలోకి వెళ్ళగానే సద్యోజాత, వామదేవ, అఘోర, తత్పురుష, ఈశానాది పంచబ్రహ్మలింగాత్మకంగా 5 5 25 లింగాలలో ఆ పరమేశ్వరుడే తూర్పు, దక్షిణం, పశ్చిమం, ఉత్తరం, ఊర్ధ్వము కూడా ఆ పరమేశ్వరుడే నడిపిస్తూ ఉంటాడు. కాబట్టి ఆ పరమేశ్వరుడే ఈ యొక్క ఏడవ ఆవరణార్చనలో కనబడతారు. ఎనిమిదవ ఆవరణార్చనకి వెళ్ళేటప్పటికీ సకల విద్యా ప్రదాయకుడు, సకల ఐశ్వర్యకారకుడైనటువంటి గురు దక్షిణామూర్తి వారు కనబడతారు. ఎనిమిదవ ఆవరణార్చనకు వచ్చేటప్పటికీ పరమేశ్వరుడికి దక్షిణం వైపున చక్కగా షట్తారకులు అని చెప్పి పరమేశ్వరుడి అంశతో ఉన్నటువంటి ఆరుగురిని మనం ఆవాహనాదులు చేసుకుంటాం. ఈ యొక్క షట్తారకుల్ని అర్చించిన వెంటనే 8 ఆవరణలు పూర్తవుతాయి. తొమ్మిదవ ఆవరణార్చనలో సకల విద్యా ప్రదాయకుడు, సకల ఐశ్వర్యకారకుడు సాక్షాత్తు పరమేశ్వరుడే మేధా దక్షిణామూర్తిగా మనకి దర్శనం ఇస్తూ ఉంటారు. 10వ ఆవరణార్చనకు వచ్చేటప్పటికి అష్టావింశత్యుత్తరలింగాత్మక 135 శివలింగాలలో జగన్మాత అయినటువంటి ఆ పరదేవత మహాకాళిగాను, మహాలక్ష్మిగాను, మహాసరస్వతిగాను, మహాత్రిపుర సుందరి అనే నామంతో మనకు దర్శనం ఇస్తుంది. 11వ ఆవరణార్చనకు వచ్చేటప్పటికి పరమేశ్వరుడు 5 5 25 శివలింగాలలో మహాలింగ పరమేశ్వరుడుగా మనకి దర్శనం ఇస్తూ ఉంటారు. ఈ విధిగా ఈ 365 రోజుల్ని ఉద్దేశించి ప్రతి నిత్యము శివనామస్మరణ చేసినటువంటి ఫలితాన్ని ఏకకాలంలో ఇవ్వగలిగినటువంటిదే ఈ అత్యద్భుతమైనటువంటి మహాలింగార్చన అనే కార్యము. ఇందులోనే ఇంకా ఒక 5 దేవతలు ఉంటారు. వీరికి పూజా సాద్గుణ్య దేవతలు అని పేరు. మనం శివాలయానికి వెళ్ళి శివదర్శనం చేసుకుని చక్కగా ప్రదక్షిణ పురస్సరంగా వస్తూ ఉండగా అక్కడ మనకి చండికేశ్వరుడు దర్శనం ఇస్తూ ఉంటాడు యోగ నిద్రలో ఉంటూ. ఆయన ఎప్పుడూ కూడా శివనామస్మరణ చేస్తూనే ఉంటారు. అటువంటి చండీశ్వరుడు, యమ, వృషధ్వజ, చిత్రగుప్తాది ఇత్యాది దేవతలు పూజా సాద్గుణ్య దేవతలు అంటారు. స్వామివారి యొక్క ప్రసాదాన్ని మనం స్వీకరించాలి అన్నా, స్వామివారి యొక్క అనుమతి మనం తీసుకోవాలి అన్నా ఖచ్చితంగా ఈ పూజా సాద్గుణ్య దేవతల యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం ఉండాలి. కాబట్టి ఇది శివ రహస్య ప్రోక్తముగా చెప్పబడినటువంటిది. ఈ యొక్క మహాలింగార్చనలో ఇంకో గొప్ప విషయం ఏమిటయ్యా అంటే అత్యద్భుతమైనటువంటి మాటని ఈ సంకల్పంలో చెప్పబడి ఉంటారు. శాశ్వత శివపద ప్రాప్త్యర్థం అని చెప్తారు పెద్దలు. శాశ్వతమైనటువంటి శివలోకాన్ని, శాశ్వతమైనటువంటి శివ పదాన్ని మనకివ్వగలిగినటువంటి ఏకైక మార్గము ఈ మహాలింగార్చన అనే కార్యము. కాబట్టి ఈ విధిగా ఎవరైతే మహాలింగార్చన చేసుకుంటారో వారి ఇంటిలో ఎప్పుడూ కూడా అనిమాది అష్టసిద్ధులు ఉంటూ ఆ పరమేశ్వరుడి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహానికి పాత్రులవుతారు. కాబట్టి ఇది శివరహస్య ప్రోక్తంలో చెప్పబడినటువంటి మహాలింగార్చన విధి.